ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో ఇప్పుడు తెలుసుకుందామా? తల్లి, ఇక నీ కష్టాలన్నీ కూడా బూడిద పాలు చేస్తున్నాను, భయపడకమ్మా. నిన్ను బాధిస్తున్న వారి ఆటలు కూడా కడు కట్టిస్తాను. ఇక సంతోషంగా ప్రశాంతంగా నమ్మి రెండు నిమిషాలు ఇది విను, అన్నీ నీకే తెలుస్తాయి అని బాబాగారితో చెప్తున్నారండి. అసలు బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారు, బాబాగారి మాటల వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో, బాబాగారు ఎందుకోసంగా ఈ సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా ఇవన్నీ కూడా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బిడ్డా, నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకోమ్మా. నా భక్తుల్ని కాపాడేందుకే కదా స్వయంగా నేను రాలేకపోయినా సరే మీ సందర్భాల్ని అవసరాల్ని బట్టి ఏదో ఒక రూపంలో అయినా సరే నేను నీ ముందుకు వస్తూ ఉన్నాను. అలానే నీకు ఉన్న ఆపదల నుంచి కూడా, బాధల నుంచి నిన్ను రక్షిస్తూనే ఉన్నాను. మరి నువ్వు అనుకోవచ్చు, బాబా మీరు అసలు ఎప్పుడు వస్తున్నారు అని నువ్వు నాపై కోపంగా ఉన్నావు కదా. ఇక నీకున్న సమస్యలు కానీ కోరికల పట్ల కానీ ఎలాంటి బాధ్యత నేను తీసుకోకుండా ఆలస్యం చేస్తున్నానని ఎవరి మీద నాకు ఎలాంటి కోపం లేదు బిడ్డ. నేను కోపగించుకుంటే అసలు నా బిడ్డలందరూ ఏమైపోతారో చెప్పు. అసలు ఉంటారా? మీరందరూ నా బిడ్డలమ్మా. నా బిడ్డలపై నాకెందుకు కోపం వస్తుంది? ఆలోచించు తల్లి. నాకు నీపై కోపం అంటే కేవలం మీరు సరైనటువంటి మార్గంలో ఉంచేందుకే. కొన్నిసార్లు నేను దండిస్తూ ఉంటాను, అది కూడా తల్లిదండ్రుల స్థానంలో తమ బిడ్డను ఎలా అయితే దండిస్తారో అలానే. అంతేకాని ఎప్పుడూ కూడా ద్వేషంతో మీ బంధాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నేను వదులుకోను బిడ్డా. నా భక్తులందరినీ నేను ఎప్పుడూ కూడా రక్షించడమే కదా నాకున్న కర్తవ్యం. మీకు తోడుగా నీడగా రక్షక కవచంలా నేనుంటాను. ఇక ఏమాత్రం కూడా నువ్వు కన్నీళ్లు పెట్టుకోవద్దు బిడ్డా. ఇప్పటికైనా సరే నన్ను, నా ప్రేమను, నేను నీకోసం ఎందుకు ఇలా చెబుతున్నానో అర్థం చేసుకో. నన్ను పరిపూర్ణంగా నువ్వు ఎప్పుడైతే నమ్మడం మొదలెడతావో ఆ క్షణం నుంచి నీ జీవితం మారుతుంది బిడ్డా. ఇప్పటికే చాలా రోజుల నుండి నీ కన్నీటితో నాకు అభిషేకం చేస్తున్నావు. ఇక చాలమ్మా, నీ దుఃఖాన్ని నేను చూడలేకపోతున్నాను. నిన్ను చాలా అంటే చాలా బాధ పెట్టడమే నాకున్న ఉద్దేశమని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఆ ఉద్దేశం నాది కాదు తల్లి. నిన్ను సంతోషంగా ఉంచడమే నా ఉద్దేశం. నన్ను కూడా అర్థం చేసుకో బిడ్డ. ఇక నీకున్న కర్మల వల్ల, కొన్ని పితృదోషాల వల్ల, కొన్ని సందర్భాల వల్ల అవి నిన్ను బాధించేలా ఉంటున్నాయంతే.
నిన్ను ఎదగనీయకుండా చేస్తూ అడ్డుగా వస్తూ ఉన్నాయి. ఇక వాటి నుంచి తప్పించడం ఎవరి తరం కాదమ్మా. కానీ ఎప్పుడూ కూడా అవి వాటి ప్రభావం నీపై ఎక్కువగా లేకుండా నేను ఖచ్చితంగా నిన్ను రక్షించగలను. అంతేకాని వాటిని మాత్రం శాశ్వతంగా నీ నుండి దూరం చేయలేను బిడ్డ. అందుకే నువ్వు అడిగిన వాటిలో కొన్ని నెరవేర్చేందుకు కాస్త ఆలస్యం కూడా జరుగుతుంది. ఇప్పటి వరకు చాలా దుర్భరమైనటువంటి పరిస్థితిని నువ్వు అనుభవించావు కదా. ఇక ఆ చెడు దశలన్నీ కూడా నీ నుండి తొలగిపోతాయి. అలానే ఒక గొప్ప అదృష్టం అనేది నీ చెంతకు రాబోతుందమ్మా. ఇక నీకు అనుకూలంగా మారేటువంటి రోజులు కూడా రాబోతున్నాయి. నీకు తెలియని ఒక సంఘటన జరగబోతుంది. అది కూడా నీ Sai కటాక్షం వల్లనే జరుగుతుంది. ఎవరితో చెప్పకు తల్లి. దానివల్ల నీకు అనుకున్నటువంటి కార్యంలో విజయాన్ని ఖచ్చితంగా నువ్వు చూస్తావు. నిరంతరం నా నామస్మరణ మాత్రం విడిచిపెట్టకు, పఠిస్తూ ఉండు. గురువులకే గురువు అయిన నీ సాయిని కదా నేను, నేను నీకు ఉన్నాను కదా. ఏం జరిగిందో అనేటువంటి దాన్ని ఇక మర్చిపో. ఇన్ని రోజులు నువ్వు ఎంత బాధపడ్డావు అనేదాన్ని కూడా నువ్వు శాశ్వతంగా మర్చిపో బిడ్డా. త్వరలోనే నీకు ఒక కొత్త జీవితాన్ని అందిస్తాను. విశ్వాసం, సహనంతో ఉండు చాలు. నా బిడ్డలు అయోమయంలో, అంధకారంలో ఉండిపోవడం నాకు అస్సలు ఇష్టం లేదమ్మా. నీ Sai మాటలను అర్థం చేసుకొని జీవితాన్ని సంతోషమయం చేసుకో. అలా కాకుండా వచ్చిన కష్టాలను, సమస్యలను, నువ్వు పడిన బాధలను తలుచుకుంటూ దుఃఖిస్తూ ఉంటే మాత్రం నేను కూడా ఏం చేయగలను చెప్పు. బంగారం, ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకో. బాబాపై భక్తి అనేటువంటి వ్యసనాన్ని, నమ్మకాన్ని ఇచ్చేసి పూర్తిగా నీ తండ్రిని శరణాగతి పొందిన వారికి ఎలాంటి ఆపదలు, భయాలు ఏవీ ఉండవు. అప్పుడే నీ Sai చేసే మిరాకిల్స్, అద్భుతాలు నువ్వు చూడగలవు. అలా అర్హుడివి, అర్హురాలివి అవ్వగలవు. ఇంకొక శుభవార్త, ఇది విన్న తర్వాత ఖచ్చితంగా నువ్వు తీపిని సిద్ధం చేసుకుంటావు. నా బంగారు తల్లికి, నా బంగారు తండ్రికి తగినటువంటి జీవిత భాగస్వామిని తీసుకుని రాబోతున్నాను. ఇక వారికి నచ్చినటువంటి ఉద్యోగాన్ని ఇవ్వబోతున్నాను. వారి సంతోషంగా నీ చెయ్యి పట్టుకొని జీవితాన్ని ప్రారంభించేందుకు సిద్ధమైండు. ఇక ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు బిడ్డ. నువ్వు కోరుకున్న మంచి సంతానం కూడా నీకు కలిగించబోతున్నాను. నీకు ఏది మంచిదో అలానే ఏది మంచిది కాదో నాకు అన్నీ తెలుసు కదా. నేను చూపించిన మార్గాన్ని సరైన రీతిలో ఉపయోగించి అలానే వాటిని చక్కగా అమలు పరిచేవారే నిజమైన నా భక్తులు, Sai భక్తులు. నేను కూడా నీకు తోడు అవసరం లేదు, తోడు అవసరమే కదా బిడ్డ. నీ ఎదురుచూపులు ఫలించాయి. త్వరలోనే నీ బంధం నీ దగ్గర అవబోతుంది. కర్మ ఫలితం ఎలా ఉన్నా సరే, విధిరాత ఏదైనా సరే, ధర్మబద్ధంగా ఉండేటువంటి నీ జీవనం నీదైతే నీ Sai మాత్రం అందుకు ఖచ్చితంగా నీకు మంచి బహుమతమే ఇస్తాడు.
ఖచ్చితంగా ధర్మ ఫలితాన్ని నువ్వు అందుకుంటావమ్మా. నీ నూతన జీవితాన్ని ఆరంభించేందుకు సిద్ధంగా ఉండు. ఆ తర్వాత రాబోయే అదృష్టాన్ని ఆహ్వానించు బిడ్డ. నీ దగ్గరికి ఎలాంటి ఆపదలు రాకుండా వాటిని నివారించేందుకు నేను ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటానని తెలుసుకో. ఇక నీ Sai నీకు తెచ్చిన సందేశం నువ్వు జాగ్రత్తగా విను, నిశ్చింతగా ఉండు. నీ మనసులో ఏదైనా బాధతో ఉన్నావో, అలానే ఏదైతే నువ్వు ఇప్పుడు అనుకుంటూ ఉన్నావో ఆ సందేశం వింటున్నావో బిడ్డ, ఖచ్చితంగా నెరవేర్చే బాధ్యత నాది. నీకున్న ఆశను నువ్వు ఎప్పుడూ వదులుకోవద్దు. నిరాశను, నీ కోరికను ఖచ్చితంగా నేను నేను తీరుస్తాను బిడ్డ. బాధపడకు, ఎదురు చూడకు, నమ్మకాన్ని కోల్పోకు. ఎప్పుడైతే నువ్వు నిరాశకు గురవుతావో ఆ క్షణం నిన్ను ఎవరో బాధ పెట్టిన అవసరం లేదు, నువ్వే బాధ పెట్టుకున్న దానివి అవుతావు. దేనికైనా సరే బిడ్డ, కావాల్సింది నమ్మకం, సహనం. ఇవే మనిషికి ఉండాల్సిన గొప్ప ఆయుధాలు. మనిషి సంతోషంగా ఉండాలన్నా, ధైర్యంగా ముందుకి సాగాలి అన్నా ఇవి ఉంటేనే. అలాంటి వారికి అపజయం ఉండదు. మీరు నా బిడ్డలు. మీరు ఏదైనా కానీ ఒక కోరిక కోరినప్పుడు అది నెరవేరినప్పుడు నిరుత్సాహపడుతూ నా కోరిక నెరవేర్చు Sai అని నా వద్ద మారం చేస్తున్నావు కదా. నేను కూడా నిన్ను నిరుత్సాహపరచడం ఇష్టం లేకే కొన్ని కోరికలను నెరవేర్చక తప్పడం లేదు. ఇన్ని రకాల ప్రయత్నాలు చేస్తుంటాను, కానీ నువ్వేమో నన్ను అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకుంటూ నాకంటూ కాస్త సమయాన్ని కూడా ఇవ్వకుండా వెంటనే నిరుత్సాహపడుతూ నా కోరిక నా బాబా తీర్చలేదు అని, అలానే నేను అడిగింది ఇవ్వకుండా ఆలస్యం చేస్తున్నారని చెప్పి ఈలోపే సహనాన్ని కోల్పోయి కంగారు పడుతూ బాధపడుతూ దుఃఖిస్తూ ఉన్నావు. ఇది ఎంతవరకు న్యాయం చెప్పు? ఏదైనా సరే బిడ్డ, అనుకోగానే అది అయిపోవాలి కదా. ఇది మంచి పని ప్రారంభించాలి అని అనుకున్నప్పుడు అందుకు నువ్వు కేవలం అనుకుంటే సరిపోతుందా? అనుకోగానే అలా పని రేపటికల్లా నువ్వు విజయవంతంగా పూర్తి చేయగలవా? లేదు కదా. ఎవరి వద్దైనా సరే ఒక పనికి ఒప్పందం కుదుర్చుకున్నప్పుడు ఆ పనిని ఒక్క రోజులో చేయగలవా? లేదు కదమ్మా. దానికంటూ కాస్త సమయం పడుతుంది. సహనం, ఓపికతో ఉండాలి. అలానే నీకు తగినటువంటి ఖచ్చితమైనటువంటి రోజును నిర్ణయించుకోవాలి. ఈ మధ్యలో నువ్వు పూర్తి చేయలేదంటే దాని అర్థం ఏంటి? నీ యజమాని అడిగితే అందుకు నువ్వు ఏమని సమాధానం చెబుతావు? మీరు చెప్పినటువన్నీ పూర్తి చేసేందుకు నాకు ఇంకాస్త గడువు కావాలని అడుగుతావా? లేదంటే ఎందుకంటే దానికంటూ ఆ సమయం ఆగాలి కాబట్టి ఈలోపే ఆ పనిని పూర్తి చేయాలి. అంతవరకు కూడా సమయం పడుతుంది కదా బిడ్డ. అలానే నువ్వు కూడా నన్ను ఒక కోరిక కోరినప్పుడు దానికి సంబంధించిన ఎన్నో చర్చలు, అలానే కాస్త సమయం, ఆ కోరిక వల్ల నీకు రాబోయే లాభ నష్టాలు అన్నీ కూడా జాగ్రత్తగా పరిశీలించాలి కదా. అప్పుడే కదా నువ్వు కోరింది నేను పరిపూర్ణంగా ఇవ్వగలను.
మరి నా బిడ్డలకు ఏదైనా కానీ వారు అడిగింది జరిగింది ఇచ్చే ముందు అన్ని విధాలు ఆలోచించి ఇవ్వాలా వద్దా? నువ్వే చెప్పు. ఇక రాబోయే అదృష్ట కాలాన్ని ఆనందించేందుకు సిద్ధంగా ఉండు. సంతోషంగా నువ్వు నీ జీవితాన్ని గడుపుతావని నేను చెప్తున్నాను కదా. ఏదైనా సరే బిడ్డ, ఓపికతో, శాంతంగా, సహనంతో, శ్రద్ధ సబూరిని అలవర్చుకొని ఉండు. ఓపికతో ఉండమ్మా. అసలు ఓపిక లేకపోతే మనిషి ఎలా చెప్పు? ఓపిక ఉంటే ఖచ్చితంగా నిన్ను నువ్వు శాంతపరుచుకోగలవు. అలా కాకుండా ఎప్పుడూ కూడా నీ జీవితంలో అసలు నాకు నా బాబా ఏం పని చేయడం లేదు, అన్నీ ఇంత ఆలస్యం అవుతుంది, నేను నా జీవితాన్ని ఎలా గడపాలి, ఎలా జీవించాలి అని ఎప్పటికీ కూడా అనుకోవద్దమ్మా. నీ బాబా చేస్తూ ఉంటారు కదా, నేను చెబుతూనే ఉంటాను. అందులో నువ్వు తప్పకుండా ఏదైనా ఒక మంచి అర్థం ఉందని నువ్వు ఆ శ్రద్ధ సబూరిని అలవాటు చేసుకో. నీ జీవితాన్ని నువ్వు ఆనందంగా గడపాలే కానీ ప్రతిదానికి కంగారు పడుతూ, జీవితంలో ఏదో జరిగిపోతుందని భయపడుతూ, అసలు నీకంటూ మంచి జీవితమే లేదని దుఃఖిస్తూ, అసలు ఒక దారి మూసుకుపోతే అన్నీ కూడా మూసుకుపోయాయి లేవు అని బాధపడుతూ ఉండడం మంచిదా చెప్పు? నువ్వే ఆలోచించు, ఇది ఎంతవరకు కరెక్టు? ఇలా ఎప్పుడూ కూడా నువ్వు ఆలోచించకూడదు బిడ్డ. నీకంటూ ఒక జీవితం ఉంది, మంచి జీవితం ఉంది. నీ బాబా దాన్ని ఏర్పాటు చేసేశారు కదా, ఇక నువ్వు భయపడ్డం ఎందుకు చెప్పు? దానికంటూ కొన్ని మార్గాలను కూడా నేను అందిస్తున్నాను. వాటన్నిటిని నువ్వు సవ్యంగా చూసుకోగలిగితేనే కదా తల్లి జీవితం సంతోషంగా ఉంటుంది. అలా కాకుండా నాకు ఏం జరగలేదు, నా బాబా ఏం చేయలేదు అని చెప్పి అనుక్షణం నన్నే నిందిస్తూ ఉంటే ఏం లాభం తల్లి చెప్పు? ఇలా నువ్వు నన్ను నిందించడం వల్ల నీ కష్టాలేమన్నా తగ్గిపోతున్నాయా? లేదు కదా, అనవసరంగా ఇంకా కష్టాల్ని కొని తెచ్చుకుంటున్నావు. కాబట్టి అలా ఎప్పుడూ అనుకోవద్దు బిడ్డ. నీ బాబా అనుక్షణం నీ కోసం కష్టపడుతూనే ఉన్నాను. నీవు ఏం చేస్తే నీ జీవితం బాగుంటుందో అని అనుక్షణం దాని గురించి నేను శ్రమపడుతూ ఉన్నానమ్మా. ఈరోజు నీకు ఒక ఉద్యోగం రాలేదు, నువ్వు నీకు నచ్చినటువంటి ఉద్యోగం రాలేదు అంటే ఆ దారి మూసుకుపోయినప్పుడు ఎన్నో రకాలైన మంచి మంచి అవకాశాలు నీకు దారి తెరుచుకుంటుంది బిడ్డ. ఒకే దానిపైన ఎప్పుడూ ఆధారపడకూడదమ్మా, అది ఎప్పటికీ మంచిది కాదు. ఇలా నువ్వు ఎప్పుడూ కూడా కన్నీరు పెట్టుకుంటూ ప్రతిరోజు నిన్ను ఒక వ్యక్తి మోసం చేస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరో ఖచ్చితంగా తెలుసుకో తల్లి. అలానే నీ జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులకు నిన్ను గురి చేస్తూ వస్తున్నారు అంటే, బాబా నా జీవితంలో నాకు తెలియకుండా ఎవరు అలా ఇబ్బందులు గురి చేస్తున్నారని నువ్వు అనుకుంటున్నావా బిడ్డా? ఎవరికైతే నువ్వు ఎక్కువ సలహాలు అవన్నీ ఇస్తున్నావో, నువ్వు చేస్తున్నటువంటి ప్రతి పనిని ఎవరికైతే అన్నీ చెబుతున్నావో, ఇక ఎవరైతే నీ నెత్తిన పెట్టుకొని మరి నువ్వు నమ్మకంగా నమ్మి ప్రతి ఒక్కటి కూడా నీ ఇంట్లో జరుగుతున్న ప్రతి చిన్న విషయాన్ని కూడా చెప్పుకుంటున్నావో, నీకు బాధ కలిగినటువంటి వేళ, సంతోషంగా ఉన్న వేళ ఇలా అన్నీ కూడా వారితో చెప్పుకుంటూ వస్తున్నావు కదా.
నువ్వు నా అని చెప్పి ఎవరినైతే నమ్ముతున్నావో వారే నిన్ను నిలువునా నమ్ ముంచేస్తున్నారు, మోసం చేస్తున్నారు. నువ్వు కూడా తెలియక కొంతమంది వ్యక్తులను బాగా నమ్ముతున్నావమ్మా. అలా ఎప్పుడూ ఉండకు తల్లి. నమ్మిన వారు పెట్టే ఆ యొక్క భిక్ష వలన చక్కగా నువ్వు వారిపైన పెట్టినటువంటి నమ్మకాలను వారు ఏం చేస్తారో తెలుసా? నువ్వు ఎంత నమ్మకాన్ని పెట్టుకుంటావో వారు నీకు అంత వెన్నుపోటు పొడుస్తారని మర్చిపోకు. నిజంగా బిడ్డ, ఈ వ్యక్తి నిన్ను ఎంతగా మోసం చేస్తున్నారని చెప్పి నువ్వు కూడా అర్థం చేసుకోలేకపోతావు. అలాంటి స్థితికి నిన్ను వాళ్ళు తీసుకువచ్చేస్తారు. కాబట్టి అలాంటి వ్యక్తులందరికీ కూడా నువ్వు దూరంగా ఉండు బిడ్డ, అప్పుడే సంతోషం ఉంటుంది. అలాంటి వ్యక్తులు కూడా వాళ్ళందరినీ నువ్వు నెత్తిన పెట్టుకొని అస్సలు తిరగద్దమ్మా. నేను రోజు చెబుతున్నాను కదా, ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు బిడ్డ. బాబా నేను పలానా వ్యక్తులను నేను ఇక్కడుంటాము అక్కడుంటాము అని చెప్పి వాళ్ళు నాకు మంచిగానే చెప్పారు బాబా అని అంటున్నావా? కానీ వాళ్ళ మనసులో ఎన్ని కుళ్ళు కుతంత్రాలు ఉన్నాయో నీకు ఏం తెలుస్తుంది చెప్పు బిడ్డ. ఎవరు కూడా నేను చెడ్డవాళ్ళని, నేను అలా చేస్తాను ఇలా చేస్తాను అని మొహం మీద రాసుకొని తిరగరు కదా. కాబట్టి నీకు భగవంతుడు జ్ఞానాన్ని ఇచ్చినప్పుడు ఇక అలాంటి వ్యక్తులు ఎవరు, అలానే ఎవరు పని కట్టుకొని మన పనికి అడ్డు తగులుతున్నారు, మన పని వలన వారు సంతోషంగా బ్రతుకుతూ మనల్ని తొక్కేయాలని చూస్తున్నారు. అలాంటి వ్యక్తుల చేతిలో మనం ప్రతిరోజు కూడా మోసపోతూ ఉంటాం. ఇక మనం చేయాల్సినటువంటి పనులు మనకి విజయాన్ని రాకుండా చేస్తున్నటువంటి వ్యక్తులను బాగా నమ్మి మోసపోయిన వాళ్ళు నా భక్తులు ఎంతోమంది ఉన్నారమ్మా. ఇక ఇప్పుడు నువ్వు కూడా ఆ ఖాతాలోకి వచ్చేసావు బిడ్డ. ఇకనైనా నువ్వు కళ్ళు తెరుచుకో. పూర్తిగా నువ్వు ఆ ఖాతాల లిస్టులోకి వెళ్లకుండా ఉండాలి అంటే ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకొని కళ్ళు తెరుచుకో బిడ్డ. ఇక నిన్ను బాధిస్తున్న కష్టాలన్నిటినీ కూడా నేను దూరం చేస్తాను, బూడిద పాలు చేస్తాను బిడ్డ, భయపడకు. ఇక అలానే తల్లి, నిన్ను బాధిస్తున్న వారి ఆటలన్నీ కట్టిస్తాను. నీకే తెలియకుండా నీ వెనక గోతులు తవ్వుతున్నారమ్మా. అలానే గోతులు తవ్వుతూ నీ ముందు నీకు నీతులు కూడా చెబుతున్నారు. అలాంటి వాళ్ళతో జాగ్రత్త బిడ్డ. నీ బాబా ఎందుకు ఇలా చెబుతున్నారో, ఎవరి గురించి చెబుతున్నారో అన్నది నువ్వు కాస్త ప్రశాంతంగా ఆలోచించావు అంటే నీకే సమాధానం దొరుకుతుంది తల్లి. ఎవరినీ ఎక్కువ నమ్మద్దు. ఈ సమాజంలో మనిషి మనిషికి విలువ లేదు, డబ్బుకి మాత్రమే విలువ ఉంది బిడ్డ. డబ్బే జీవితం, అలానే బ్రతుకుతున్నారు. ఎవరు ఎలాంటి వ్యక్తులు అనేది తెలుసుకొని మసులుకొని ఉండుమా, జాగ్రత్తగా ఉండు తల్లి. ఒకరిని అవమానించమని అనుమానించమని నేను చెప్పడం లేదమ్మా, కానీ నీ జాగ్రత్తలో నువ్వు ఉంటే చాలా మంచిది బిడ్డ. అప్పుడే నీ జీవితం బాగుంటుంది. నీ బాబా ఏం చెప్తున్నారో, ఎందుకు ఇలా అంటున్నారో నీకు అర్థమవుతుంది కదా. నీ Sai చెప్పిన సందేశాన్ని, నీ Sai మాటలను జాగ్రత్తగా మనసులో పెట్టుకు. నీ జీవితం చాలా సంతోషంగా ఆనందంగా ఉంటుంది తల్లి.
ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు. నీ బాబా ఎల్లవెల్లా నీకు తోడు ఉంటారు. ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చాలా అంటే చాలా చక్కని సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.